ఇంప్రూవ్మెంట్స్ చెప్తే దాని ప్రకారం ఏర్పాటు చేసుకోవాలి. పవర్ సప్లై సిపిసి ఇది. సో అన్ని కలిపితే ప్రాబ్లీ ఒక forty to forty five minutes ఉంటుంది. ఈ లోపల్లో హెలిప్యాడ్లో you need to make the make this one fifty to two hundred members ఉంటారు, మ్యాక్స్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు. వాళ్ళని అక్కడ ఆ, ఆ, వరుసగా నిలబడి పెట్టేసి సీఎం గారితో కల్పించడం అంతే. సో అక్కడ కావాల్సిన ఐటమ్స్ ఏర్పాటు కూడా చేసుకోవచ్చు. వాళ్ళు టెంట్ వేస్తారు, there be coolers and other items ఉంటుంది. క్యూ లైనర్స్ ఎట్లా పెడతారు, బ్యారికేడింగ్ చేసేసి దాంట్లో ఒక్కొక్కరుగా వచ్చి చేసుకుని ఉంటారు. ఓకే, సో అది మీరు ప్లాన్ చేసుకోండి. మీకు ఐడియా ఉందా? అది ముందు ఇక్కడ చేసారా? So we'll put same M P D Os done it so that they'll help you doing it. So మీరు ఈ బీ లిస్ట్ ఇన్ఛార్జ్ పెట్టండి, you will be in-charge for helipad. Okay, ఈ లైసన్ ఆఫీసర్ ఎంపీడీఓ కనిగిరి పెట్టారా? మీరు కనిగిరి వచ్చారా? సో సీఎంఓ లైసనింగ్ ఆఫీసర్స్ అంటే వాళ్ళు వచ్చినప్పుడు you you introduce చేసుకోవాలి లైసన్ ఆఫీసర్ని. వాళ్ళకి కావాల్సిన items, green rooms, other items మీరు వెంటనే వచ్చి ఫెసిలిటేట్ చేయండి.
మీరు ఏ లిస్ట్ అంటే ఏ లిస్ట్ అంటే ఫస్ట్ ఓన్లీ ప్రోటోకాల్ లిస్ట్ ఉంటాయి. మీకు ఒక లిస్ట్ ఇస్తాం, పోలీస్కి ఒక లిస్ట్ ఇస్తాము. అది ఎమ్మెల్యేస్, ఎంపీస్, మినిస్టర్స్, దీన్ని కూడా ఏ లిస్ట్ అంటారు. ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళని సీఎం గారిని ఫస్ట్ welcome చేయడానికి. సో వాళ్ళని కూర్చోబెట్టిన లొకేషన్స్లో you take care of them. వాళ్ళకి బేసిక్లీ చైర్స్ అండ్ అరేంజ్మెంట్స్ అని ఉంటుందా లేదా, స్నాక్స్ అండ్ వాటర్ ఉంటుందా లేదా అని చూసుకుంటే సరిపోతుంది. వచ్చిన వాళ్ళకి గైడ్ చేయాలి. అంటే మీరు ఉంటే మా తర్వాత police will take them to the line up, then followed by C M గారు. సో సీఎం గారు will speak and discuss నాయకులు. అది కాకుండా ఈ బెనిఫిషరీస్ ఇప్పుడు ఇక్కడ ఉన్న నాలుగైదు మండల్స్ ఎవరెవరు ఇప్పుడు ఆల్రెడీ కొంత నిర్వాసితులు కూడా పెట్టవచ్చు. సో వాళ్ళకి కూడా thanks చేయాలి. బేసిక్లీ వాళ్ళు కూడా ల్యాండ్ వచ్చేసి వాళ్ళకి ఇంకొక చోట్ల వెళ్తున్న వలన సో సీఎం గారు will also
alternate places చూసుకుంటే వాళ్ళు they can wait there until the program completes. అది ఒకసారి చూసుకోవాలి, ఎందుకంటే అది పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ అవుతుంది. సో అది మ్యాక్సిమం తగ్గించే విధంగా చూసుకోవాలి. ఇంకా request for strong barricading sir, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు కాబట్టి మెడికల్ ఫెసిలిటీస్ ఎక్కడ కూడా ఆ, వాళ్ళు కొంతమంది డాక్టర్స్ వస్తామంటారు, లాస్ట్ మూమెంట్ రాకుండా ఉంటారు. చూసుకోకుండా వాళ్ళని బిఫోర్ టైం ప్రెజెన్స్ ఉండేటట్టు సరిపోతుంది. అది A L S advance life saving ambulance తీసుకురండి. సో
రెండు కూడా ఏఎల్ఎస్ఏ కదా, రెండు.
రెండు కూడా అవే తీసుకోండి. ఒకటి ఒకటి బేసిక్ అంటే వివిఐపి కోసం ఏఎల్ఎస్ కావాలి.